కాలం మారుతుంది, మనిషి మారుతున్నాడు. కానీ శతాబ్దాల క్రితమే రాబోయే మార్పులను కళ్లకు కట్టినట్టు చూపించిన మహనీయుడు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. కలియుగం ముగిసే సమయానికి వింతలు విశేషాలు జరుగుతాయి, నదులు పొంగుతాయి, నెత్తురు ఏరులై పారుతుందని ఆయన చెప్పిన మాటలు ఈరోజు మన కళ్ళ ముందే నిజమవుతున్నాయి. కరోనా వంటి మహమ్మారులు, యుద్ధాలు, సునామీలు మనం చూస్తూనే ఉన్నాం. అయితే 2026 ఈ సంవత్సరం గురించి కాలజ్ఞాన విశ్లేషకులు, జ్యోతిష్య పండితులు ఎందుకు భయపడుతున్నారు? గ్రహాల స్థితిగతులు, బ్రహ్మంగారు చెప్పిన సంకేతాలు 2026 సంవత్సరం నాటికి ఎలాంటి పెను మార్పులను సూచిస్తున్నాయి? వీరభోగ వసంతరాయల రాకకు ఇది సూచికనా? ఈరోజు మన వీడియోలో బ్రహ్మంగారి కాలజ్ఞానాన్ని క్షుణ్ణంగా పరిశీలించి 2026-27 సంవత్సరం మధ్యకాలంలో జరగబోయే 10 ప్రధాన ఘట్టాల గురించి తెలుసుకుందాం. చివరి వరకు చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్కి స్వాగతం. బ్రహ్మంగారి తత్వాలను నమ్మేవాళ్ళు ఖచ్చితంగా ఓం శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామియే నమః అని కామెంట్ చేయండి. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇప్పటివరకు జరిగిన సత్యాలు. బ్రహ్మంగారు 17వ శతాబ్దంలోనే భవిష్యత్తును దర్శించారు. ఆయన చెప్పినవి కేవలం ఊహలు కాదు, కాలగమనంలో జరిగే సత్యాలు. ఇప్పటివరకు నిజమైన కాలజ్ఞాన బోధనలు ఆకాశంలో పక్షి వాహనాలు ఎగురుతాయి. ఇప్పుడు మనం చూస్తున్న విమానాలు ఈ కోవకి చెందుతాయి. ఇక దీపాలు లేకుండానే వెలుతురు వస్తుంది. మనం వాడుతున్న కరెంటు బల్బులు ఇందుకు ఉదాహరణ. నరులకు పశువులకు కొత్త రోగాలు వస్తాయి. ఇప్పుడు ప్రపంచంలో కొత్తగా పుట్టుకొస్తున్న అనేక వైరస్లు ఇందుకు ఉదాహరణ. ఇవన్నీ కేవలం ట్రైలర్ మాత్రమే. అసలు సినిమా కలియుగాంతంలో ఉంది. ఇప్పుడు మనం సంధికాలంలో ఉన్నాం, అంటే ట్రాన్సిషన్ పీరియడ్లో ఉన్నాం. ఈ సంధికాలమే 2024 నుంచి 2029 వరకు చాలా కీలకమని పండితులు చెప్తున్నారు. అందులో 2026 సంవత్సరం కేంద్ర బిందువుగా నిలుస్తుంది. దేశంలోని కొన్ని ప్రాంతాల్లో నీటి గండం పొంచి ఉందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. నదులు గతి మారుతాయి, సముద్రం పొలిమేర దాటుతుందని బ్రహ్మంగారు చెప్పారు. 2026 నాటికి వాతావరణ మార్పుల వల్ల సముద్ర మట్టాలు పెరిగి తీర ప్రాంత నగరాలకు ముప్పు వాటిల్లుతుందని ఆయన మాటల ద్వారా అర్థమవుతుంది. గాలి ద్వారా విషం వ్యాపిస్తుంది, జనం పిట్టల్లా రాలిపోతారు. ఇది మరో కొత్త పాండమిక్ లేదా వాతావరణ కాలుష్యం గురించి కావచ్చు. మందు లేని రోగాలు పుట్టుకొస్తాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో వివరించారు. ఇక ఆకాశంలో వింతలు ఉంటాయని తెలిపారు. పగటిపూట చుక్కలు కనిపిస్తాయని, ఆకాశం ఎర్రబడుతుందని తెలిపారు. 2026లో గ్రహ కూటమి లేదా తోక చుక్కల రాక వల్ల ఆకాశంలో మార్పులు సంభవించవచ్చు. ఇక బ్రహ్మంగారు తమ కాలజ్ఞానంలో భూకంపాల గురించి కూడా వెల్లడించారు. భూమి గజగజ వణికిపోతుందని, పర్వతాలు బద్దలవుతాయని తెలిపారు. ఇది పెద్ద ఎత్తున జరిగే భూకంపాలను సూచిస్తుంది. ఇక దేశంలోని సామాజిక రాజకీయ మార్పుల గురించి కూడా బ్రహ్మంగారు తమ కాలజ్ఞానంలో వెల్లడించారు. దేశంలో రాజకీయ అస్థిరత నెలకొంటుందని వెల్లడించారు బ్రహ్మంగారు. సింహాసనం ఎక్కినవాడు స్థిరంగా ఉండలేడు, అంటే రాజకీయాల్లో పెను మార్పులు వస్తాయి. ఇక దేశంలో కొన్ని ప్రాంతాల్లో అరాచకం రాజ్యమేలుతుందని బ్రహ్మంగారు వెల్లడించారు. తల్లికి బిడ్డకు బంధం ఉండదు, గురువుకి శిష్యుడికి గౌరవం ఉండదు. సామాజిక విలువలు పూర్తిగా పడిపోతాయి. మనుషులు డబ్బు, కామం కోసం ఎంతకైనా తెగిస్తారు. పలు ప్రాంతాల్లో దేవాలయాలు మూసివేయబడతాయి లేదా దోచుకోబడతాయని తెలిపారు. ఇక నిజమైన భక్తులు అవమానించబడతారు. ఎక్కడ చూసినా దొంగలు, మోసగాళ్లే రాజ్యం వెళ్తారు. ఇక దేశాల మధ్య, మతాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొంటుంది. 2026 చివరి నాటికి ప్రపంచ యుద్ధ భయాలు తారస్థాయికి చేరుతాయని విశ్లేషణ. వీటన్నిటికీ పరిష్కారం ఏంటంటే శ్రీ వీరభోగ వసంతరాయల రాకనే పరిష్కారం అని పండితులు చెప్తున్నారు. ఎవరి వీరభోగ వసంతరాయలు? దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం శ్రీ మహావిష్ణువు కలియుగాంతంలో కల్కి అవతారం ఎత్తుతారని, ఆయనే వీరభోగ వసంతరాయలుగా వస్తారని బ్రహ్మంగారు చెప్పారు. శ్రీ వీరభోగ వసంతరాయల రాకకు సూచనలు ఎలా ఉంటాయంటే, ఎప్పుడైతే పాపం తారాస్థాయికి చేరుతుందో, తిరుపతి వెంకన్న గుడిలో వింతలు జరుగుతాయో అప్పుడే ఆయన రాక మొదలవుతుంది. కొంతమంది పండితుల మాటల ప్రకారం ఆయన శక్తి ఇప్పటికే భూమిపై అదృశ్య రూపంలో సంచరిస్తుంది. 2026 సంవత్సరంలో ధర్మస్థాపన కోసం ఒక శక్తివంతమైన నాయకుడు లేదా ఆధ్యాత్మిక విప్లవం మొదలవుతుంది. నన్ను నమ్మి ధర్మాన్ని ఆచరించే వారికి ఏ ఆపద రాదు. కేవలం నామస్మరణ, సత్యవర్తన, గోసేవ, పేదలకు అన్నదానం చేసేవారు రాబోయే ప్రళయాల నుంచి కాపాడబడతారని బ్రహ్మంగారు అభయమిచ్చారు. చూశారా మిత్రులారా, brahmam gari kalagnanam భయపెట్టడానికి కాదు, హెచ్చరించడానికి చెప్పబడింది. 2026 సంవత్సరం ఒక సాధారణ సంవత్సరం కాదు, అది ఒక పరీక్ష సమయం. ప్రకృతి మనకు కోపం చూపిస్తోంది అంటే మనం ప్రకృతిని ఎంత నాశనం చేశామో అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా మేల్కొందాం, ధర్మంగా బ్రతుకుదాం. బ్రహ్మంగారు చెప్పినట్టు భక్తి ముక్తి మార్గంలో నడుద్దాం. కాలజ్ఞానం గురించి మీకు ఇంకేమైనా విషయాలు ఉంటే కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. ఎందుకంటే ధర్మాన్ని పంచడం కూడా ఒక పుణ్యమే.